చర్చించేందుకు ఈ లైవ్ ఏర్పాటు చేయటం జరిగింది. బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ వ్యవహారంలో చాలామంది సినీ ప్రముఖులు ఉన్నట్లుగా గతంలో అనేక రకాలైన ఆరోపణలు వచ్చిన వారి మీద కేసులు కూడా నమోదు చేశారు. లక్షలాది రూపాయల సొమ్మును తీసుకొని బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేశారని, దాని ద్వారా ఎంతోమంది నష్టపోయారని చెప్పి అనేక మంది బలవన్మరణాలకు కూడా పాల్పడ్డారని అనేక రకాలైన ఆరోపణలు రావటం జరిగింది. ఎవరైతే బెట్టింగ్ యాపుల్లో నటించి డబ్బు పొందారో వారి మీద తాజాగా ఈడీ కేసులు నమోదు కావటం అనేది సంచలనాన్ని సృష్టిస్తూ ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో సుమారు 29 మంది సినీ ప్రముఖులు దీంట్లో ఉన్నట్లుగా తేలింది. ఆల్రెడీ వారు సినిమాల్లో డబ్బు సంపాదిస్తూ అవి చాలవన్నట్టుగా ఈ బెట్టింగ్ యాప్ల్లో కూడా నటించడం వలన ఎవరైతే వారి అభిమానులు ఉంటారో వారు వాటిని చూసి వీడు చెప్పేది నిజమేనని నమ్మి ఆ బెట్టింగ్ యాప్ల్లో లక్షలాది రూపాయల సొమ్ము వారు పోగొట్టుకొనటం, దానివల్ల ఆర్థికంగా నష్టపోవటం, దానివల్ల చాలామంది ఆత్మహత్యలకు పాల్పడటం జరిగింది. మొత్తానికి ఈ బెట్టింగ్ యాప్లు వ్యవహారంలో 29 మీద ఇప్పుడు ఈడీ కేసు నమోదు చేసింది. వారిలో ప్రముఖ సినీ నటులు విజయ్ దేవరకొండ, దగ్గుబాటి రానా, ప్రకాష్ రాజ్, సిరి శ్రీముఖి ఇటువంటి వాళ్ళు చాలామంది ఉన్నట్లుగా ఓ సంచలనమైన వార్త ఈరోజు రాష్ట్రంలో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో సంచలనాన్ని సృష్టించేదిగా కనపడుతూ ఉంది. ఈ బెట్టింగ్ యాప్లు ఎవరైతే ఉన్నారో వారందరి మీద కూడా మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద కేసు నమోదు చేసినట్లుగా ఈడీ వెల్లడించడం జరిగింది. వారిని కనుక గమనించినట్లయితే సినీ రంగానికి చెందిన విజయ్ దేవరకొండ, రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మి, ప్రణీత, నిధి అగర్వాల్, అనన్య నాగల్ల ఈ సోషల్ మీడియాలో పనిచేసే ఇన్ఫ్లుయెన్సర్ని కూడా ఈ బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ కోసమని వారు వాడుకోవటం జరిగింది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఎక్కువ మంది సోషల్ మీడియాలో బాగా కనపడతా ఉంటారు. వారు చెప్పే మాటలన్నీ కూడా నమ్మదగినవిగా ఉంటాయి కాబట్టి వారి ద్వారా కూడా బెట్టింగ్ యాప్లను ఎక్కువగా ప్రమోట్ చేయించడం జరిగింది. వారిలో ఎవరైతే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లుగా ఉన్నారో సిరి హనుమంతు, శ్రీముఖి, వర్షిణి సౌందర్యరాజన్, వాసంతి కృష్ణన్, శోభా శెట్టి, అమృత చౌదరి, నయని పావని, నేహా పఠాన్, పాండు, పద్మావతి, ఇమ్రాన్ ఖాన్, విష్ణుప్రియ, హర్షసాయి, భయ్యా సన్నీ యాదవ్, శ్యామల కూడా ఉంది. తర్వాత టేస్టీ తేజ, రీతు చౌదరి, బండారు సుప్రీత, కిరణ్ గౌడ్, అజయ్, సన్నీ, సుధీర్ లోకల్ బాయ్ నానితో పాటు బెట్టింగ్ యాప్ ఆపరేటర్ల పేర్లను కూడా ఈసీఐఆర్లో ఈడీ పేర్కొన్నట్లుగా ఈ వార్తా కథనం రావటం జరిగింది. 2017లో నేను రానా రమ్మి గేమ్ యాప్నకు ప్రచారం చేశారు. ఇదంతా కూడా చాలా పెద్ద మాఫియాలాగా కొనసాగటం జరిగింది. కానీ ఇవన్నీ కూడా ఏదైతే ఈ బెట్టింగ్ యాప్లు ఈ వ్యవహారం ఉందో వీటన్నిటిలో కూడా ఈ సినీ ప్రముఖులు అందరూ కూడా ప్రముఖంగా నటించడం వల్ల చాలామంది అవి నిజమేనని నమ్మి ఆ బెట్టింగ్ యాప్లను డౌన్లోడ్ చేసుకోవటం, వాటిల్లో లక్షలాది రూపాయల సొమ్ము వారందరూ కూడా పెట్టుబడిగా పెట్టడం వల్ల తిరిగి అది రాక నష్టపోయి చాలామంది యువకులు ఆత్మహత్యలకు పాల్పడిన సంఘటనలు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా జరగటం జరిగింది. ఆ నేపథ్యంలోనే అనేక రకాలైన ఫిర్యాదులు వెళ్ళటంతో ప్రభుత్వం వీటి మీద సీరియస్గా స్పందించింది. తెలంగాణ ప్రభుత్వం స్పందించి వారందరి మీద కూడా కేసులు నమోదు చేయాలని చెప్పి ఆదేశించడం జరిగింది. ఇప్పుడు మరొక వార్త హైదరాబాద్లో తెలంగాణలోనే ఇది జరిగింది. ఈ బెట్టింగ్ యాప్ల్లో డబ్బులు పోగొట్టుకుని మనస్తాపానికి గురై ఒక వివాహిత అంటే గంగా అనుష అనబడే వివాహిత మరణించినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. చూడండి ఎంత దుర్మార్గంగా ఈ బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ నడుస్తుంది. వీళ్ళు కేపీహెచ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని నగర్లో నివాసం ఉంటున్నారు. బెట్టింగ్ యాప్లో యాంకర్ శ్యామల కూడా ఉందా లిస్టులో? ఉంది. యాంకర్ శ్యామల ఫస్ట్ ఉందండి. యాంకర్ శ్యామల చేసే పనులన్నీ ఇయే. కాబట్టి ఈ బెట్టింగ్ యాప్లకి ఒక వివాహిత గంగా అనుష 27 సంవత్సరాలు బెట్టింగ్ యాప్ల్లో పెట్టుబడి పెట్టారు. 100 రూపాయలు పెట్టుబడి పెట్టి లాభం రావడంతో లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టారు. చూడండి ఎంత దుర్మార్గంగా ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ జరుగుతూ ఉంది. మొదట ఏం చేస్తారంటే బెట్టింగ్ యాప్లో కొంత వచ్చినట్టుగా చూపిస్తారు మనకి. తర్వాత వాళ్ళు ఆశపడి 100 పెడితే 200 వచ్చింది కాబట్టి 400 పెడతా, 500 పెడితే ఇట్లా దాటిపోతూ ఉంటుంది. మొదట 100 రూపాయల పెట్టుబడిగా పెట్టింది అనుష, గంగా అనుష, తెలంగాణ స్టేట్లో నివాసం ఉంటా ఉన్నారు. మొదట 100 రూపాయలు పెడితే అది లాభం రావడంతో బంగారం తాకట్టు పెట్టి, భర్తకు తెలియకుండా బంగారాన్ని తాకట్టు పెట్టి దాంట్లో పెట్టుబడులు పెట్టారు. అవి రాలేదు, మొత్తం డబ్బులని పోయినాయి. ఇక మరి ఇక భర్తకి ఏం సమాధానం చెప్పాలా అనే ఆలోచనతో ఇక భయపడి బహుశా ఆత్మహత్యకు పాల్పడినట్టుగా ఈ వార్తా కథనాన్ని ప్రచురించడం జరిగింది. కాబట్టి బెట్టింగ్ యాప్స్లో ఎవరైతే 29 మంది సినీ ప్రముఖులు, సోషల్ మీడియా ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా కేసులు నమోదైనట్లుగా వార్తా కథనాలు రావటం అనేది సంచలనంగా మారుతూ ఉంది. వాస్తవానికి వీళ్ళందరినీ ఎక్కువ కాలం విచారించకుండా తీవ్రమైన శిక్షలకు గురి చేస్తే మరికొంతమంది ఇటువంటి వాటికి బలి కాకుండా ఉంటారు. ప్రజలు కూడా గమనించాల్సింది ఏమిటంటే అండి, సోషల్ మీడియా ఎక్కువగా ఈరోజు ప్రజల్ని ప్రభావితం చేసే పరిస్థితి వచ్చింది కాబట్టి ఈ యూట్యూబ్, సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎక్కువ మంది సోషల్ మీడియా వైపు ఆకర్షితులు అవుతూ ఉన్నారు. ఇదివరకు సినిమా ఫీల్డ్ ఎక్కువగా సినిమా రంగం, సినిమా ఫీల్డ్, సినిమాలకు వెళ్ళి చూసి ఆ రకంగా ప్రభావితులు అయ్యేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, పెద్ద తెర లేదు, బుల్లి తెర లేదు, చేతులు సెల్ ఫోన్ ఉంటే చాలు. ఈ సెల్ ఫోన్లోనే అన్ని రకాలైన విషయాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఎవరైనా కూడా సోషల్ మీడియాలో వచ్చే వాటిని అంతే త్వరగా నమ్మాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాటిల్లో కొన్ని నిజం ఉండొచ్చు, అంటే నిజాలు ఉండవని కాదు, కొన్ని నిజాలు ఉంటాయి, చాలా వరకు అబద్ధాలు ఉండొచ్చు. కొంతమంది అవగాహన లేకుండా కూడా వాటి గురించి మాట్లాడవచ్చు. కాబట్టి ఎవరైనా సరే ఈ సోషల్ మీడియాలో వచ్చిన వాటిని గుడ్డిగా నమ్మి వాటి వలలో పడకూడదు. ఈ బెట్టింగ్ యాప్స్ కూడా అటువంటివే. ఎవరైతే సినీ ప్రముఖులు, ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారో వీళ్ళందరూ కూడా ప్రమోట్ చేస్తూ వచ్చారు వారి లాభం కోసం. ఎందుకంటే వారికి ఒక్కొక్క యాడ్లో నటించినందుకు 4 లక్షల రూపాయల పైన ఇవ్వటం జరిగింది. 4 లక్షల రూపాయల పైన వారికి ఇవ్వటం జరిగింది. కాబట్టి వారు ఏం చేశారంటే వాటిని నటించారు. అది కేవలం నటన మాత్రమే. కానీ చాలామంది వాటిని నిజమనుకొని నమ్మి వాటిల్లో పెట్టుబడులు పెట్టారు, నష్టపోవటం జరిగింది. ఇదంతా కూడా చాలా భయంకరమైంది. కాబట్టి ఎవరు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ జోలి పోవద్దు. దయచేసి అటువంటి వాటిలో పెట్టుబడి పెట్టి డబ్బులు సంపాదించాలన్న ఆలోచన అంత మంచిది కాదు. ఎందుకంటే వక్ర మార్గాలు ఎప్పుడు కూడా మంచివి కావు, నష్టానికి దారి చూపిస్తాయి తప్ప అవి వక్ర మార్గాలు ఎప్పుడు కూడా మంచివి కాదు. కాబట్టి దయచేసి అటువంటి వాటి జోలికి ఎవరు వెళ్ళకూడదని చెప్పడం జరుగుతూ ఉంది. ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్స్లో పాలు పొందారో వాళ్ళందరి మీద కూడా 29 మంది, వారిలో విజయ్ దేవరకొండ ఉన్నాడు, ఆయన ప్రముఖ సినీ నటుడు, చాలామంది అభిమానులు ఉన్నారు. ప్రకాష్ రాజ్ ఉన్నాడు, దగ్గుబాటి రానా ఉన్నారు. ఇటువంటి వాళ్ళు చాలామంది వీటిలో ఉండటం జరిగింది. వైసీపీ పార్టీలో ప్రముఖంగా ఇప్పుడు అధికార పార్టీ ప్రతినిధిగా ఉన్న శ్యామల కూడా ఈ బెట్టింగ్ యాప్స్లో ఉన్నట్లుగా ఈడీ దర్యాప్తు ఆవిడ మీద కూడా జరుగుతున్నట్లుగా వార్తా కథనాలు రావటం జరిగింది. వారందరి మీద కూడా కేసులు నమోదైనాయి. ఇదేమి మసిపూసి మారేడుకాయ చేసేది కాదు, అబద్ధం కాదు. వీళ్ళందరూ కూడా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేశారు. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేయటం జరిగింది. మనం కనుక గమనించినట్లయితే ఈరోజు మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖమైన వార్తా కథనాలు ఏమిటంటే, ఈ ముడుపులు మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హయాంలో గత 5 సంవత్సరాల కాలంలో మద్యం కుంభకోణం జరిగింది. 3,500 కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది. పాలసీని మార్చేసి డిజిటల్ చెల్లింపులు తీసుకోకుండా ఓన్లీ క్యాష్ ట్రాన్సాక్షన్స్తోనే మొత్తం మద్యం వ్యాపారం జరిగిపోయింది. దేశంలో కరోనా వచ్చిన తర్వాత అన్ని రకాల వ్యాపారాలు డిజిటలైజేషన్ అయిపోయింది. ఎందుకంటే చిన్న టీ కొట్టు దగ్గరికి వెళ్ళినా కూడా టీ తాగిన తర్వాత 10 రూపాయలు చెల్లించాలంటే అక్కడ స్కానర్ ఉంటుంది, స్కాన్ చేయటం జరిగింది.
అటువంటి డిజిటలైజేషన్ ప్రక్రియ ఆరంభమైన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్లో మాత్రం కేవలం మద్యం వ్యాపారంలో ఎక్కడా కూడా డిజిటల్ చెల్లింపులకు వాళ్ళు అనుమతించలేదు. కేవలం డబ్బులు ఇస్తే మందు ఇచ్చారు, డబ్బులు ఇచ్చి మాత్రమే మద్యాన్ని అమ్మకాలు జరిపారు. ఇదంతా కూడా ఒక పెద్ద కుంభకోణం అని చెప్పి ఈ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత దాని మీద భారీ స్థాయి విచారణ జరుగుతూ ఉంది. సిట్ అధికారులు కూడా చాలామంది అధికారులను, అనధికారులను ఎవరైతే ఉన్నారో రాజ్ కసిరెడ్డి, తర్వాత చాలామంది జగన్ ప్రభుత్వంలో ముఖ్యంగా పనిచేసిన ధనంజయ రెడ్డి, ఇటువంటి వాళ్ళందరినీ కూడా అదుపులో తీసుకొని ఇప్పుడు విచారిస్తూ ఉన్నారు. వారందరూ జైల్లో ఉన్నారు. మొత్తానికి సంబంధించి ఈ వ్యవహారానికి సంబంధించి ఈ డబ్బు అంతా కూడా మద్యం కుంభకోణానికి సంబంధించి మొత్తం 3,500 కోట్ల రూపాయల క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగింది. ఈ డబ్బుని దాచడానికి మొత్తం 6 డన్నులు ఏర్పాటు చేయడం జరిగింది. డన్నులు అంటే ఒక ప్రాంతాన్ని, ఒక ఇంటిని అద్దెకు తీసుకొని దాంట్లోనే ఆ డబ్బంతా కూడా వారు డబ్బుతో నింపినట్లుగా ఈడీ తనిఖీల్లో ప్రస్తుతం ఈ వ్యవహారాలన్నీ కూడా బయటకు రావటం జరుగుతూ ఉంది. ఈ డెన్నుల కోసమని తెలంగాణలో మొత్తం 5 డెన్నులు ఏర్పాటు చేశారు. డబ్బు దాచడానికి కేవలం 3,500 కోట్ల రూపాయలు మద్యం కుంభకోణంలో ఏదైతే డబ్బు వచ్చిందో గత ప్రభుత్వ హయాంలో దాన్ని దాచడానికి హైదరాబాద్లో 5 డెన్నులు ఏర్పాటు చేశారు. తాడేపల్లిలో కూడా ఒక డెన్ ఏర్పాటు చేశారు. దానికి సంబంధించిన ఫోటోలన్నింటిని కూడా ఈరోజు తెలుగు పేపర్లు ప్రముఖంగా ప్రచురించడం జరిగింది. మొత్తం 6 డెన్నులు ఏర్పాటు చేశారు. డెన్ అంటే డబ్బులు దాచడానికి, నోట్ల కట్టలు, కోట్ల రూపాయల నోట్ల కట్టలు దాచడానికి ఈ డెన్నులు ఏర్పాటు చేసి వాటి దగ్గర ప్రైవేట్ మనుషులను కాపలాగా పెట్టడం, ఆ పరిసర ప్రాంతాల్లోకి అతి ముఖ్యమైన వారిని తప్ప వేరే వారిని పంపకుండా చేయటం అనేది ఈ ఉద్దేశంగా కనపడినట్టుగా సిట్టు విచారణలో తెలుస్తుంది. ఇది నా సొంత వ్యాఖ్యానాలు కాదు. ఏదైతే సిట్టు విచారణలో విషయాలు వెలుగులోకి వస్తా ఉన్నాయో వాటిని తెలుగు పత్రికల్లో ప్రచురిస్తా ఉన్నారు. ఆ తెలుగు పత్రికల ఆధారంగా చెప్తున్న మాటలు ఇవి, నా సొంత మాటలేమి కాదు. కాబట్టి మళ్ళీ విజయసాయి రెడ్డిని ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి విచారణకు రావాలని చెప్పి వైసీపీ మాజీ ఎంపీ, ఆయన ప్రస్తుతం వైసీపీ పార్టీలో కూడా లేరు, ఆయన వైసీపీకి కూడా రాజీనామా చేశారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలోను అంతకుముందు వైసీపీ పార్టీ ఆవిర్భావం తర్వాత అత్యంత కీలకంగా విజయసాయి రెడ్డి వ్యవహరించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డికి సలహాదారులాగా అనేక రకాలైన విషయాల్లో ఆయన బ్యాక్ బోన్ లాగా ఉన్న విషయం అందరికీ తెలిసింది. అయితే ఆయన మళ్ళీ సిట్టు విచారణకు రావాలని చెప్పి తాజాగా సిట్టు నోటీసులు ఇచ్చినట్లుగా కొన్ని వార్తా కథనాలు తెలుస్తా ఉన్నాయి. మొత్తానికైతే మాత్రం ఈ వ్యవహారం అంతా కూడా వైసీపీలోని చాలా పెద్దవారికి వారి మెడకు బలంగా చుట్టుకునే అవకాశాలు ఎక్కువగా కనపడతా ఉన్నాయి. ఎందుకంటే అనేక రకాలైన ఆధారం. ఇదే విషయంలో సీనియర్ ఐఏఎస్ అధికారి భార్గవ్ను కూడా భార్గవ్ను కూడా సిట్టు పిలవటం జరిగింది. అయితే ఆయన ఈ వారం రాను, వచ్చే వారంలో వస్తాను. సీనియర్ ఐఏఎస్ అధికారి భార్గవ్ తేజ్ను కూడా వారు విచారణకు పిలిచినట్లుగా నిన్న వార్తా కథనాలు ప్రచురితమైనవి. ఆయన వచ్చే వారంలో నేను సిట్ ఎంక్వైరీకి వస్తానని చెప్పి బదులిచ్చినట్లుగా కొన్ని వార్తా కథనాలు జరిగింది. మొత్తానికైతే మాత్రం ఈ మొత్తం ఈ వ్యవహారం అంతట్లో కూడా ఏదైతే మద్యం కుంభకోణానికి సంబంధించిన వ్యవహారం అంతట్లో కూడా వైసీపీకి చెందిన ముఖ్య నేతల చుట్టూ ఇదంతా కూడా తిరుగుతూ ఉంది. కొద్ది రోజుల్లోనే వారందరి మీద కూడా మొత్తానికి చర్యలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు కొన్ని వార్తా కథనాలను బట్టి అర్థమవుతా ఉంది. కాబట్టి ఈ బెట్టింగ్ యాప్స్ ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఎవరైతే ఉన్నారో వారందరి మీద కూడా ఈడీ కేసులు నమోదు చేయటం అనేది ఇది హర్షించదగిన పరిణామంగా కనపడతా ఉంది. హర్షించదగిన పరిణామంగా కనపడతా ఉంది. కాబట్టి రజత్ భార్గవ ఐఏఎస్ అధికారి, ఆయన ఆరోగ్యం బాగలేదు కాబట్టి నేను <clears throat> retired IAS అధికారి రజత్ భార్గవ, నేను ఈ వారం రాలేను, వచ్చే వారంలో నేను సిట్టు దర్యాప్తుకు వస్తానని చెప్పి ఆయన సమాధానం ఇచ్చినట్లుగా తెలుగు పత్రికల్లో కొన్ని వార్తా కథనాలు ప్రచురితం కావటం జరిగింది. అదే రకంగా కనుక మనం సాక్షిలో కూడా కొన్ని ముఖ్యమైన వార్తా కథనాలు ప్రచురించే సాక్షి టీవీ ప్రసారాలు నిలిపివేత తగదు అని చెప్పి ఒక వార్తా కథనాన్ని ప్రచురించారు. అంటే సాక్షి టీవీ మరి ప్రసారాన్ని మరి నిలిపివేశారేమో నాకైతే తెలియదు, కానీ మొత్తానికైతే ఆ నిలిపివేత తగదని చెప్పి కొంతమందితో ఏదో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసినట్లుగా వార్తా కథనం రావటం జరిగింది. గతంలో కూడా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, TV5 ప్రసారాలను గత వైసీపీ ప్రభుత్వం పూర్తిగా నిలిపేసింది. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, TV5 ప్రసారాలు పూర్తిగా నిలిచిపోయినాయి. ఇప్పుడు మరి అదే పద్ధతి మరి వారికి తిరిగి జరుగుతుందేమో తెలియదు, కానీ మొత్తానికైతే మాత్రం దాని మీద చాలామంది ఆపరేటర్లు మేము ధర్నా చేస్తాం విజయవాడలో అని చెప్పి మాట్లాడినట్లుగా కొన్ని వార్తా కథనాలు రావటం జరిగింది. ఈ సినీ నటులపై ఈడీ కేసు అనేది చాలా ఆసక్తిని కలిగిస్తూ ఉంది. ఈ సినీ నటుల మీద కనుక ఈడీ కేసు ఇదైతే వారికి భారీ జరిమానాతో పాటుగా భయంకరమైన శిక్షలు కూడా పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. మొత్తానికి ఈ ఉచిత బస్సు ప్రయాణ విషయంలో కూడా ప్రభుత్వం ఒక పెద్ద కసరత్తు చేస్తూ ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది, మహిళలకు బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసే అవకాశం కల్పిస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం హామీ ఇవ్వటం జరిగింది. మొట్టమొదట ఈ హామీని తమిళనాడులో అక్కడ హామీని ఇవ్వటం జరిగింది.
క్షమించాలి, అది తెలంగాణలో హామీ ఇచ్చారు. తెలంగాణ ప్రభుత్వం దాన్ని నెరవేరుస్తుంది. అయితే ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్లో కూడా హామీని నిలబెట్టుకోవాలి అంటే ఆగస్టు 15వ తేదీ నుంచి ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ఆయన దానికి తగినట్లుగానే మరి ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి ఉచిత ప్రయాణం ఎంతమంది, అసలు మహిళలు ఎంతమంది బస్సులో ప్రయాణం చేస్తున్నారు, గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణాలకి ప్రతిరోజు ఎంతమంది మహిళలు ప్రయాణం చేస్తున్నారు అనే లెక్కలు తేల్చేందుకు ప్రభుత్వం ఒక కమిటీని ఏర్పాటు చేసినట్లుగా కొన్ని వార్తా కథనాలు రావడం జరిగింది. ఉమ్మడి జిల్లాల పరిధిలోనే 88% గ్రామీణ బస్సులు పరుగులు, ఎక్స్ప్రెస్లోనే 70% ఉమ్మడి జిల్లాల్లోనే. మొత్తానికైతే మాత్రం ఒకే జిల్లాలో, అంటే జిల్లా దాటి ఒకవేళ కనుక ప్రయాణం చేస్తే టికెట్ తీసుకోవాల్సిందే. ఆ జిల్లాలో ప్రయాణం చేయటానికి మాత్రమే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పిస్తున్నట్లుగా వార్తా కథనాలు రావటం జరిగింది. ఈ ఉచిత బస్సు హామీ ఏదైతే ఉందో దాన్ని ఆగస్టు 15వ తారీఖు నుంచి అమలు పరిచే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. అమెరికాలో అమెరికాలో సంపన్న భారతీయం అనే శీర్షికలో ఒక వార్తా కథనం రావటం జరిగింది. ఇది కూడా ఆసక్తిని కలిగిస్తుంది. 43 దేశాలకు చెందిన 120 మంది బిలియనీర్లలో మన వాళ్లే 12 మంది అని చెప్పి ఒక వార్తా కథనం ప్రచురితమైంది. అమెరికాలో నివసిస్తూ ఉన్న ఎవరైతే 43 దేశాలకు చెందిన 125 మంది బిలియనీర్లలో భారతదేశానికి చెందిన వాళ్లే 12 మంది ఉన్నట్లుగా ఒక వార్తా కథనం రావటం జరిగింది. అదే రకంగా ప్రపంచంలోనే మేటి భవనం ఐకానిక్ అమరావతి క్వాంటమ్ వ్యాలీ 40,000 చదరడుగుల నిర్మాణం, గాలి చొరబడని విధంగా ఐసోలేషన్ అనే శీర్షికతో ఒక వార్తా కథనం రావటం జరిగింది. ఈ క్వాంటమ్ భవనం అనేది ప్రపంచంలోని మేటి భవనంగా దాన్ని నిర్మించాలని చెప్పి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించిన టెండర్లన్నీ కూడా పూర్తి చేశారు. ఇది 4,40,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ భవనాన్ని నిర్మిస్తున్నట్లుగా వార్తా కథనాలు రావటం జరిగింది. కొన్ని ఆసక్తికరమైన వార్తా కథనాలు ఈరోజు తెలుగు పత్రికల్లో ప్రముఖంగా ప్రచురిస్తూ వచ్చారు. భూ వినియోగ మార్పిడికి పురపాలక చట్ట సవరణ అనే శీర్షికతో కూడా ఒక వార్తా కథనాన్ని ప్రచురించారు. రెవెన్యూ శాఖ నుంచి అధికారాలు బదలాయింపు, ఇక స్థానిక పట్టణాభివృద్ధి సంస్థల్లోనే అనుమతులు అనే శీర్షికన కూడా ఒక వార్తా కథనాన్ని ప్రచురించడం జరిగింది. మొత్తానికైతే మాత్రం ఈ షర్మిలారెడ్డి జగన్మోహన్ రెడ్డి చిత్తూరు పర్యటనకు సంబంధించి కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఈ మామిడి రైతులకు సంబంధించి ఏదైతే చెబుతూ ఉన్నాడో అదంతా కూడా మొసలి కన్నీరు. తాను అధికారంలో ఉండగా మామిడి రైతులకి జగన్మోహన్ రెడ్డి చేసిందేమి లేదు అని చెప్పి షర్మిలారెడ్డి, జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెలు షర్మిలారెడ్డి తీవ్రంగా విమర్శించడం జరిగింది. చిత్తూరు జిల్లా బంగారుపాలెంలో వైకాపా అధ్యక్షుడు చేసింది బల ప్రదర్శన తప్ప రైతుల కోసం పోరాటం కాదని కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు షర్మిల విమర్శించారు. రైతులపై జగన్ మొసళ్ళ కన్నీరు కారుస్తున్నారని ఆమె ఒక ప్రకటనలో ధ్వజమెత్తినట్లుగా ఈరోజు పత్రికల్లో పతాక స్థాయిలో కొన్ని వార్తా కథనాలు రావటం అనేది ఆసక్తిని కలిగిస్తూ ఉంది. నిన్న ఆంధ్రప్రదేశ్లోని గవర్నమెంట్ ప్రైవేట్ పాఠశాలలో టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ ఒకటి, పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఒకటి జరిగింది. దానికి ఆయా ప్రాంతాల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కూడా పాల్గొన్నారు. ఎక్కడైతే ఆ మీటింగ్లు జరిగినాయో వాటిలో వారు పాల్గొని పిల్లలతో పాటు భోజనం చేయటం, అదే రకంగా కొత్త చెరువు అనే గ్రామంలో ముఖ్యమంత్రి నారా శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువు అనే గ్రామంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పిల్లలకి పాఠాలు చెప్పడం, ఇవన్నీ కూడా ఆసక్తిని కలిగించే అంశాలుగా ప్రముఖమైన వార్తలుగా ఈరోజు తెలుగు పత్రికల్లో ప్రధానంగా ప్రచురించడం జరిగింది. అదే రకంగా మాచర్ల మైనింగ్ దందా, మాచర్ల ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులు ఈ మాచర్ల ప్రాంతాల్లో మైనింగ్ దందా నిర్వహించారని సుమారు 100 కోట్ల రూపాయల గ్రావెల్ వారు తవ్వి తీసినట్లుగా ఈ మధ్యకాలంలో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ తనిఖీల్లో అవన్నీ కూడా బయటికి వచ్చినట్లుగా కొన్ని వార్తా కథనాలు ప్రముఖంగా ప్రచురించడం జరిగింది. మొత్తానికైతే మాత్రం ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో బాగా హాట్ టాపిక్ ఏమిటంటే బెట్టింగ్ మాఫియాలో సినిమా ప్రముఖులు మీద ఈడీ కేసు నమోదు చేయటం, త్వరలోని వారందరూ కూడా విచారించే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ డబ్బంతా మరి ఏం చేశారని ఈడీ ఖచ్చితంగా విచారించే అవకాశం ఉంది. ఈ తెలుగు రాష్ట్రాలు ఎవరైతే సినీ ప్రముఖులు ఉన్నారో విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజు, రానా దగ్గుబాటి, కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు హర్ష సాయితో పాటుగా శ్యామల, ఇటువంటి వారందరినీ కూడా ఖచ్చితంగా ఈడీ త్వరలోనే విచారించే అవకాశం ఉంది. వారందరి మీద కూడా తీవ్రమైన చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్లుగా కనపడుతూ ఉంది. మన రాష్ట్రంలో ఈ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఆగస్టు 15వ తారీఖు నుంచి వారికి ఉచిత బస్సు ప్రయాణం కల్పించే అవకాశాలు ఉన్నాయి. రాష్ట్ర జిల్లా వరకు మాత్రమే ఈ ఉచిత బస్సు ప్రయాణం అని అనుమతిస్తారు. అంటే జిల్లా దాటితే కనుక ఖచ్చితంగా మహిళలు కూడా టికెట్ తీసుకోవాలి. ఆ విషయంలో ప్రభుత్వం ఇప్పటికే క్లారిటీ ఇవ్వటం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ప్రజలకి ఇచ్చిందో సూపర్ 6 అనే పేరుతో కొన్ని హామీలు ఇవ్వటం జరిగింది. వాటిల్లో తల్లికి వందనం, తర్వాత ఉచిత గ్యాస్ సిలిండర్ ఇటువంటివి నెరవేర్చారు. తాజాగా ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించి కూడా చెల్లింపులు చేయటానికి కొన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. మొత్తానికి దానికి సంబంధించిన అన్నదాత సుఖీభవకు సంబంధించిన ఏదైతే లిస్టులు జాబితాలోనే వాటన్నిటిని కూడా వ్యవసాయ శాఖ అధికారులకు పంపడం జరిగింది. రైతులందరూ కూడా వారి సమీపంలోని రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి వారి ఆధార్ కార్డు చూపిస్తే వారి పేరు అర్హుల జాబితాలో ఉందో లేదో చూసి పరిశీలించిన తర్వాత ఒకవేళ కనుక అర్హుల జాబితాలో లేకపోతే ఏ కారణం చేత వారిని అర్హుల జాబితాలో నుంచి మినహాయించారనే విషయాన్ని కూడా సచివాలయ సిబ్బంది తెలియజేస్తారు. కాబట్టి రైతులందరూ కూడా వారి యొక్క ఆధార్ కార్డు తీసుకుని రైతు సేవా కేంద్రం దగ్గరికి వెళ్ళి వారి పేరు అన్నదాత సుఖీభవ అర్హుల జాబితాలో ఉందా లేదా, ఒకవేళ లేకపోతే ఎందుకు మినహాయించారు అనే విషయాన్ని తెలియజేస్తారు. సాధారణంగా గతంలో కొంతమంది ఎక్కువ భూమి ఉందని, తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని, తర్వాత వారి పేరుతో భూమి ఒకవేళ కనుక మార్పు కాకపోతే, మ్యూటేషన్ కాకపోతే, ఇటువంటి కారణాల చేత చాలామందిని అనర్హుల జాబితాలో, చాలామందిని అంటే ఆ జిల్లాల్లో కొంతమందిని అనర్హుల జాబితాలో చేర్చడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రం దగ్గరికి వెళ్ళి ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే వారు చెక్ చేసి వారు అర్హుల జాబితాలో ఉన్నారా లేదా అనే విషయాన్ని తెలియజేస్తారు. దాని ఆధారంగా తిరిగి దాన్ని రెక్టిఫై చేసుకునే అవకాశం కూడా ఉంది. ఒకవేళ అనర్హుల జాబితాలో కనుక రైతులు ఉంటే ఏ కారణం చేత అనర్హుల జాబితాలో ఉన్నారు అనే విషయాన్ని సచివాలయ సిబ్బంది తెలియజేస్తారు. దానికి సంబంధించి తిరిగి దరఖాస్తు చేసుకుంటే వారిని కూడా అర్హుల జాబితాలో ఉంచే అవకాశము ఉన్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి అన్నదాత సుఖీభవకు సంబంధించిన నిధులు కూడా త్వరలోనే రైతుల ఖాతాల్లో జమ చేయటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లుగా అనేక రకాలైన ప్రకటనలు వెలువడతా ఉన్నాయి. దాని తర్వాత ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రయాణానికి ఏర్పాట్లు చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వయంగా ప్రకటించడం జరిగింది. ఈ హామీ కూడా త్వరలోనే నెరవేరే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఈ హామీలన్నింటిని కూడా నెరవేర్చే ప్రయత్నాల్లో ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే కూటమి ప్రభుత్వం మీద ఉద్యోగులు మాత్రం తీవ్రమైన ఆగ్రహంతో ఉన్నట్లుగా అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఉద్యోగులు చాలామంది చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి ఉన్న అనేక రకాలైన సమస్యలను పరిష్కరిస్తారని చెప్పి ఉద్యోగులందరూ కూడా గడిచిన ఎన్నికల్లో 70% ఎక్కువ మంది కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఓటు వేశారు. ఒక 30% కంటే మించి గత ప్రభుత్వానికి ఓట్లు పడలేదు ఉద్యోగులకు సంబంధించినంత వరకు. అయితే ఉద్యోగులకు సంబంధించిన పిఆర్సీ కానీ ఇతర విషయాల్లో కొంత తాత్సారం జరుగుతూ వచ్చింది. అంటే ఉద్యోగులు కూడా ఇంతకాలం ఓపిక పడుతూ వచ్చారు. ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు కాబట్టి త్వరలోనే ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తారని చెప్పి పిఆర్సీ కమిటీ వేసి ఐఆర్ ఇస్తారని చెప్పి చాలామంది ఎదురు చూశారు. పెండింగ్ డిఏలు ఇటువంటి వాటి విషయంలో చాలా ఆశలు పెట్టుకొని ఉన్నారు. కానీ ఇప్పటివరకు ప్రభుత్వం ఆ దిశగా మరి ప్రయత్నాలు చేసినట్లు కనిపించకపోవడంతో ఉద్యోగుల్లో ఇప్పుడిప్పుడే కొంత నిరసన జ్వాల వ్యక్తమవుతా ఉంది. ఎన్జిఓ నాయకులు కానీ ఇతర ఉద్యోగ సంఘాలకు చెందిన నాయకులు కూడా ఆ విషయం గురించి గట్టిగా మాట్లాడుతూ ఉన్నారు. ఒకవేళ కనుక ప్రభుత్వం స్పందించి పిఆర్సీ కమిటీ ఏర్పాటు చేయకపోతే తామంతా నిరసనకు దిగుతామని చెప్పి వారు హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నారు. మరి ఆ విషయంలో కూడా ప్రభుత్వం అనుకూలంగా, ఉద్యోగులకు అనుకూలంగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ఉద్యోగుల యొక్క సమస్యలన్నింటిని కూడా పక్కదారి పట్టించేసింది. వారికి జీతాలు సరిగా ఇవ్వకుండా ప్రతి నెల 1వ తారీఖు జీతాలు తీసుకోవాల్సిన పరిస్థితుల్లో వారు నెల 10వ తారీఖు, 15వ తారీఖు, 20వ తారీఖు నెల అంతట్లో ఎప్పుడు పడితే అప్పుడు జీతాలు తీసుకునే పరిస్థితి ఒకటి గత ప్రభుత్వంలో నెలకొని ఉంది. అయితే ఇప్పుడు ఉద్యోగులకు సంబంధించి కూటమి ప్రభుత్వానికి వారందరూ కూడా ఆ నేపథ్యంలో ఉద్యోగులు ఏకపక్షంగా సపోర్ట్ చేసినట్లు చెప్పవచ్చు. ఎందుకంటే వారు చాలామంది కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఓటు వేయటం జరిగింది. ఉద్యోగులకు సంబంధించి కూడా ప్రభుత్వం త్వరలోనే కొన్ని అనుకూలమైన నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి చాలామంది ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే పిఆర్సీ కమిటీ వేస్తే అది ఆ నివేదిక రావడానికి కొంతకాలం పడుతుంది. ఆలోపు ఐఆర్ ఇవ్వాలని చెప్పి ఉద్యోగులు అడుగుతూ ఉన్నారు. వారి పెండింగ్ డిఏలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా విడుదల చేయాలని చెప్పి ఉద్యోగులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. త్వరలోనే వీటి మీద సానుకూలమైన నిర్ణయం ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి భావిస్తా ఉన్నారు. కాబట్టి మొత్తానికి ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో అది వారు ఏదైతే హామీలు ఇచ్చారో వాటిని నెరవేర్చుకునే దిశగా ముందుకు వెళ్తున్నట్లు కొన్ని వార్తా కథనాలను బట్టి తెలుస్తుంది. ఇది ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనమైన వార్తలు. ఎందుకంటే సీనియర్ ఐఏఎస్ అధికారి ఈ భార్గవ్ తేజ ఎవరైతే ఉన్నారో ఆయనకు కూడా ఈడీ సిట్టు నోటీసులు ఇవ్వటం జరిగింది. వచ్చే నెలలో తాను విచారణకు వస్తానని, వచ్చే వారంలో విచారణకు హాజరవుతానని చెప్పి ఆయన రిప్లై ఇవ్వటం జరిగింది. మొత్తానికైతే మాత్రం మద్యం కుంభకోణానికి సంబంధించి మళ్ళీ తిరిగి విచారించేందుకు విజయసాయి రెడ్డిని సిట్ అధికారులు తమ ముందుకు రావాలని చెప్పి, రేపు రావాలని చెప్పి వారు నోటీసులు జారీ చేసినట్లుగా కొన్ని వార్తా కథనాలు ఈరోజు వెలువడటం జరిగింది. ఇవి తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్యమైన వార్తలు. కొంతమంది కామెంట్స్ పెట్టారు. యాంకర్ శ్యామల కూడా రామ్, యాంకర్ శ్యామల కూడా లిస్టులో ఉందా? లిస్టులో ఉందండి. యాంకర్ శ్యామల కూడా లిస్టులో ఉంది. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ ఈడీ case నమోదు చేసింది. ఆ లిస్టులో యాంకర్ శ్యామల కూడా ఉన్నట్లు తెలుస్తుంది. పత్రికల్లో కూడా వార్తలు వచ్చినాయి. ఆవిడ పేరు కూడా ఉంది. కార్తీక్ సుద్దపల్లి, నాకు ఒక అనుమానం ఉంది, అడగమంటారా? మీ అనుమానాలు తీర్చడానికి నేను డాక్టర్ని కాదు. రామ్, మా జగనన్న అంటే ఆ మాత్రం అవినీతి ఉండాలి, అవినీతికి బ్రాండ్ అంబాసిడర్ అని రాము అని ఆయన కామెంట్ చేయటం జరిగింది. చరణ్ రెడ్డి, హై తాత, చెప్పు మనవడ. షర్లీ. ఈరోజు తెలుగు పత్రికల్లో ఉన్న ప్రధానమైన సంచలనమైన వార్తలు. మళ్ళీ కొన్ని సంచలనమైన వార్తలతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు సెలవు, ధన్యవాదాలు.